అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక పెద్ద శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటికే ఆర్థిక సాయం అయితే చేస్తుంది. ఇక తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు గతంలో డబ్బులు తీసుకుని వారు, అలాగే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా pm కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా మరొకసారి 6000 రూపాయలను నేరుగా వారి యొక్క ఖాతాల్లోకి అయితే జమ చేయబోతుంది. ఇక ఇది ఎవరికి జమ చేస్తారు, ఏంటి, ఎప్పటి నుంచి జమ చేస్తారనే వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరము కూడా దేశవ్యాప్తంగా మరియు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా pm కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందజేస్తూ వస్తుంది. ఇక ఇందులో భాగంగా ఇప్పటివరకు కూడా కేంద్ర ప్రభుత్వం మనకు ఏపీలో ఉన్న ప్రజలందరికీ కూడా, రైతులందరికీ కూడా pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు 15 విడతల డబ్బులను అయితే జమ చేసింది. ఇక 15 విడత రీసెంట్గానే, అంటే గత 2 నెలల ముందు ఈ pm కిసాన్ 15 విడత కూడా జమ కావడం జరిగింది. అప్పట్లో చాలామంది రైతులైతే ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ లేకపోవడం వల్ల వారందరికీ కూడా ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 15 విడత నిధులు జమ కాలేదండి. అటువంటి వారందరూ కూడా మనకు గత నెల 30 తారీఖు లోపు అప్లై చేసుకుంటే వారందరికీ కూడా డబ్బులు ఇస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. అప్పట్లో చాలామంది రైతులు అయితే అప్లై చేసుకోవడం జరిగింది. ఇక ఎవరైతే గతంలో అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్గా మనకు డబ్బులు అయితే వేయబోతుంది. కేంద్ర ప్రభుత్వ సహకారంతో రైతుల ఖాతాల్లోకి మరొకసారి pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 3 విడతల డబ్బులను ఒకేసారి 6000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేస్తుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.